UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
It's true. ఎంత బ్యూటిఫుల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారంటే ప్రేమ కానీ, ఒక రిలేషన్ కానీ, బాండింగ్ మీరు ఇలాగే లైఫ్ లాంగ్ కలిసి ఉండాలని కోరుకుంటున్నా.
నిజం అసల.
అట్ the same time మీ ఇంట్లో ఇద్దరిలో కోఆర్డినేషన్‌లో ఉన్నప్పుడు ఎవరు ఎక్కువ సపోర్టింగ్ అంటే హెల్పింగ్, కేరింగ్ ఇంట్లో పనుల్లో గాని, బయట పనుల్లో గాని? He is only.
అలా అంటది కానీ తను
నిజం చెప్తా నేను.
<chuckles> ఆ!
అస్సల చాలా అంటే చాలా.
హ్మ్.
నాన్న తిన్నావా?
హ్మ్.
నాకేదైనా హెల్త్ ప్రాబ్లమ్ వస్తే వెళ్దాం పదా.
హ్మ్.
నేనసల నేను జీరో ఆయన ముందు.
హ్మ్.
నేనే చెప్తున్నా గదా!
హ్మ్.
ఆయన ముందు నేను జీరో.
హ్మ్.
నాకు మార్నింగ్ లెగంగానే నేను ఆయనకి చేయాల్సింది చేసినా గూడా ఆయన ఉండొచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
పడుకొనుండొచ్చు. కానీ నాకన్నా ముందు ఆయనే లేసి నాకు బ్లాక్ కాఫీ పెట్టి, తిన్నావా?
హ్మ్.
ఆఫీస్‌కెళ్ళాక కూడా తిన్నావా?
హ్మ్.
అది అక్కడ ఉంది తిన్నావా? ఇది ఇక్కడుంది తిన్నావా?
హ్మ్.
నేను ఆఫీస్‌లో ఒక్కొక్క టైంలో నేను ఫుడ్ చేయలేక పడుకుండిపోతే ఆఫీస్‌లో తినేస్తారు.
హ్మ్.
లంచ్ టైమ్‌లో ఆయన. అట్లా అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చేసరికి నువ్వు తిన్నావా?
హ్మ్.
ఉన్నావా? అని ఒక మనిషి దొరికితే చాలా సంతోషం అనిపిస్తది.
It's true. It's true.
నా దృష్టిలో అందంగా ఉండడం గొప్పతనం కాదు. మంచి హార్ట్ ఉన్నవాళ్ళు గొప్పవాళ్ళని నేను ఫీల్ అవుతూ ఉంటాను.
అవును.
సో, మా వారికి 2 ఉన్నాయి కాబట్టి ఇంకా హ్యాపీ.
మీ ఇద్దరు కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్‌గా ఉన్నారు. ఇంట్లో యూట్యూబ్‌లో వీడియోస్ కానీ, కుకింగ్ వీడియోస్ కానీ, ఫన్నీ వీడియోస్ చాలా చూసాను. అలా చేస్తూ ఉంటారు. యాక్టింగ్ ప్లస్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటున్నారు కదా! సో, మీరేమన్నా మూవీస్‌లో కానీ, లేకపోతే యాక్టింగ్ స్కిల్, వెబ్ సీరీస్ ఇలాంటి వాటిలో ఏమన్నా ట్రై చేస్తున్నారా? అవకాశం వస్తే చేస్తారా?
అంటే ఏది ఇప్పటి వరకు ట్రై చేయలేదు. బట్ వెబ్ సీరీస్ అంటే ఫోక్ సాంగ్స్ గురించి అడిగారు నన్ను.
హ్మ్. ఓకే.
హ్మ్. అడిగారు. బట్ ఏంటంటే నేనే కొంచెం దూరంగా ఉన్నాను.
హ్మ్.
వెబ్ సీరీస్ అంటే ఒక కమ్యూనిటీ గురించి ఏదైనా వస్తే డెఫినైట్‌లీ చేస్తాను.
హ్మ్. హ్మ్.
యాక్టివ్‌గా ఉంటాను. ఎందుకంటే మనకి ఈ రైట్స్ ఉన్నాయి. మనం సోషల్ మీడియాలో గాని, ప్రతి దాంట్లో మనం యాక్టివ్‌గా ఉండి, కమ్యూనిటీలో మనకంటూ మనం బిల్డ్ చేసుకుంటే ఓకే.
అవును.
పలానా అంకిత రాజు ఇలా చేశారు. మనం కూడా ఇలా ఉండాలి.
హ్మ్.
మార్పనేది ఎక్కడో స్టార్ట్ అవ్వదు. మన నుంచి స్టార్ట్ అవ్వాలి.
అవును. అవును.
సో, మనకి రెస్పెక్టబుల్ లైఫ్ కావాలి.
హ్మ్.
అట్లా అనేది నాకుంది.
It's true.
ఎప్పుడు నేను స్పోర్టివ్‌గా తీసుకుంటాను.
హ్మ్.
డెఫినైట్‌లీ ఏ ఛాన్స్ వచ్చినా చేస్తాను ఒకవేళ.
ఈవెన్ మీ యూట్యూబ్ ఛానెల్‌లో గూడా ఇంకా ఫర్దర్‌గా ఏమన్నా షార్ట్ ఫిల్మ్స్ లైక్ వెబ్ సీరీస్‌లు మీ లైఫ్, మీ కపుల్స్ లవ్ స్టోరీస్‌ని అలాంటివి ఏమన్నా ప్రెజెంట్ చేసే అవకాశాలున్నాయా?
అదే అనుకుంటున్నాను.
ఓకే.
చెయ్యాలండి. కాకపోతే కొంచెం
మా లవ్ స్టోరీ గురించి కూడా
It's true. చేయాలి.
టైం దొరకట్లేదు. బట్ చేస్తాం.
హ్మ్.
కొంచెం టెన్షన్స్ అవి వెళ్ళిపోతే.
ఈయన న్యూగా జాయిన్ అయ్యారు వేరే దాంట్లో.
హుహు.
సో, కొద్దిగా బిజీ బిజీ ఉన్నారనమాట.
ఓకే.
హ్మ్.
హ్మ్.
అందుకనే నేను గూడా ఈ మధ్య యూట్యూబ్‌లో ఎప్పుడూ ఒక థీమ్‌తో చేస్తామనమాట.
హ్మ్.
ఇట్లా చేద్దాం, అట్లా చేద్దాం, కామెడీగా చేద్దాము, లేదా ప్రాంక్ చేసుకుందాం అని నేను అనుకుని చేసేదాన్ని.
హ్మ్.
బట్ ఈయనకి టైం సెట్ అవ్వట్లేదు.
సో, అందుకని చెప్పి నేనే రన్ చేస్తున్నాననమాట. 2 డేస్‌కి ఒకసారి ఏదో ఒక వీడియో మంచిగా చేయడము, అట్లా చేస్తూ కామెడీ ఎక్కువ నేనే చేస్తాను. ఈ మధ్య ఈయన యాక్టివ్ అయ్యారనమాట నా వల్ల.
యెస్.
అస్సలు ఒకప్పుడు
<chuckles>
అస్సలు కెమెరా
ఫోటో అంటే అసలు రారు.
<chuckles> అవును.
కెమెరా అంటే నాకు చాలా
స్టార్టింగ్‌లో అది కూడా నేను భయపడ్డాననమాట.
ఆ!
ఇదేంటి ఫోటో దిగమంటే వెళ్ళిపోతున్నాడు. ఉంటాడా? ఉండడా ఈయన? కానీ నాకేంటంటే ఫోటో ఎందుకు దిగనన్నాడో తర్వాత అర్థమైంది.
<laughs> సరే.
సిగ్గు.
సిగ్గు.
దాన్ని అలాగా ఫోటోకి అసల స్టిల్ ఇవ్వని పర్సన్ ఈరోజు మీడియా ముందు మాట్లాడేస్తున్నారు.
It's true.
ఏదైనా ఒక వీడియో చేయమంటే చేసేస్తారు.
You both became a celebrities, of course.
<laughs>
మా అమ్మ కూడా అలానే అంటది.
<laughs> హ్మ్.
ఏందన్న ఫోటో దిగమంటే నువ్వు పెళ్ళికి వస్తే వెళ్ళిపోయేవాడు పరిగెత్తుకుంటా.
హ్మ్.
ఇప్పుడు ఆ వీడియోలు ఏంటి ఏంటి చాలా మారిపోయావు అది అని.
హ్మ్.
చేయాలనుకుంటున్నాం. డిఫరెంట్‌గా ట్రై చేద్దాము. ఒక ట్రాన్స్ కపుల్ లాగా అనుకుంటున్నాం.
అవునవును. ఆఫ్‌కోర్స్ కపుల్ అంటే ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో, I mean చానెల్స్‌లో చాలా reality show like 'Bigg Boss' ఉంది.
అవును.
అందులో ఇప్పుడు సిస్‌జెండర్ పర్సన్ కపుల్స్‌ని తీసుకెళ్ళటం, జంటలు తీసుకెళ్ళటం జరుగుతుంది.
అవును.
అలా 'బిగ్ బాస్‌లో' షై అంటున్నారు కదా రాజు గారికి. ఒకవేళ ఆపర్చునిటీ వస్తే ఇద్దరు వెళ్తారా మీరు?
డెఫినైట్‌లీ వెళ్తాము. ఎందుకు అంటే ఒక కమ్యూనిటీలో మేము అణగారిపోయినట్టుగా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఒక చిగిరించిన ఆశలాగా డెఫినైట్‌లీ ఇప్పుడు పలానా అంకితారాజులాగా మనము ఉండాలని చాలామందున్నారు.
యెస్.
సో, 'బిగ్ బాస్' అనేది ఒక మంచి ప్లాట్‌ఫార్మ్.
అవును.
పబ్లిక్‌లోకి రీచ్ అయ్యేది.
అవును.
ఒక ట్రాన్స్ కమ్యూనిటీలో గూడా మాకు ఒక రెస్పెక్ట్ వస్తది. ఒక ట్రాన్స్ ఇలా పెళ్లి చేసుకుంది ఒకతన్ని.
అవును.
ఈరోజు మీడియా ముందుకొచ్చింది. రేపు 'బిగ్ బాస్' కూడా వస్తే డెఫినైట్‌లీ ఛాన్స్ వస్తే చేస్తా.
అవును.
మనల్ని మనం ప్రెజెంట్ చేసుకోవడము.
అవును.
అంటే చాలామంది ఏమనుకుంటారు, ఆహా! వీళ్ళు ఇక్కడ ఇలా నటిస్తారు. ఆ తర్వాత లోపల ఒకలా ఉంటారని కాదు. మనం మనలాగా ఉంటూ, మేము కూడా అక్కడున్న అబ్బాయిలు, అమ్మాయిలతో హ్యాపీగా ఫ్రెండ్లీ నేచర్‌తో కలిసి ఉండి, మాట్లాడి, మన భావాలను వ్యక్తపరిస్తే 10 మందికి తెలుస్తది.
హ్మ్. హ్మ్.
ఓకే. వీళ్ళు కూడా ఇలా స్ట్రగుల్ అయ్యారు.
హ్మ్.
కమ్యూనిటీలో వీళ్ళకి ఇలా ఉంటారు. సో, వీళ్ళు మనతో బావుంటే మనం వీళ్ళు కూడా బావుంటారు.
అవును. హ్మ్.
చెయ్యి చెయ్యి కలిస్తేనే చప్పట్లు అన్నట్టు తెలియాలి వాళ్ళకి.
అవును.
కమ్యూనిటీ వాళ్ళు కూడా మా ఇంట్లో ఒక సోదరి సోదరీమణులు లాంటి వాళ్ళు అనేది వాళ్ళకి అర్థం కావాలి.
హ్మ్. It's true.
ఈ జెండర్ కూడా ఉంది అని ఫ్యూచర్‌లో వాళ్ళ పిల్లల పిల్లలకి కూడా తెలియాలి.
ఇంకా అంకిత, మనకి ట్రాన్స్ కమ్యూనిటీలో మోస్ట్ ఆఫ్ the surgeries వల్ల, ఒంటరితనం వల్ల, డిప్రెషన్ వల్ల, సొసైటీలో ఎదురయ్యేటువంటి డిస్క్రిమినేషన్ వల్ల ఎప్పుడు కోపం, మీరు ఫస్ట్ starting చెప్పారు కోప్పడేదాన్ని మా ఆయన తగ్గిస్తూ ఉంటారు.
<clears throat> అవును. అవును.
మనం మోస్ట్ ఆఫ్ the ట్రాన్స్ కమ్యూనిటీలో ఎక్కువ మంది కోపము, బాధని ఎక్కువగా చూపిస్తూ ఉంటారు, అరవటం, ఎక్కువ కోపం. సో బిఫోర్ నువ్వు, I mean రాజుగారు మీ లైఫ్లోకి రాకముందు ఎలా ఉండేదాన్ని, వచ్చిన తర్వాత there is change, చాలా చేంజ్ ఉందా, కొంచెం చేంజ్ ఉందా?
చాలా చేంజ్.
ఏం చేంజెస్ వచ్చాయి?
చేంజ్. నా బట్టల కాడ్నించి, నా బిహేవియర్ కాడ్నించి మొత్తం చేంజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
100% చేంజ్, 90% అని కూడా కాను. 100% చేంజ్ అయింది.
హ్మ్.
బిఫోర్ మ్యారేజ్ మనకు నచ్చినట్టు బట్టలేసుకుంటాము.
హ్మ్. హ్మ్.
ఎవరు ఏంటంటే సింగిల్ లైఫ్ కాబట్టి మనల్ని ఎవరు ఏమనరు. అది మన ఇష్టం.
హ్మ్. హ్మ్.
సో, ఆ తర్వాత నా బట్టలు మార్చేసుకున్నాను.
హ్మ్.
చుడీదార్స్ కాడ్నించి, శారీస్ కాడ్నించి, బ్లౌజులు కాడ్నించి.
హ్మ్.
సో, ప్రతీదీ డీప్ నెక్స్ అవన్నీ తగ్గించుకుంటూ ఒక హోమ్లీ లేడీలాగా హ్యాపీగా నా లైఫ్ అది నేను కూడా ఇష్టపడి పెళ్ళయ్యేసరికి నాకు ఇష్టం కలిగింది.
అవును. అవును.
నేను ఇలా ఉండాలి అని.
హ్మ్.
సో, నా వస్త్రధారణ మారిపోయింది. నా వే ఆఫ్ టాక్ మారిపోయింది. అంతకుముందు నేను బిఫోరు ఏంటంటే ఎవరైనా అబ్బాయిలు ఏమన్నా అన్నారనుకో కొట్టేయడము, అంటే వాళ్ళు అనే మాట తెలీదు ఎవరికీ.
అవును.
అక్కడ ఏమన్నారో తెలీదు. మనం అన్న మాటే తెలుస్తది.
అవును.
ఆ టైంలో వాడు వేరే రకంగా అన్నాడని తెలీదు ఎవరికీ.
హ్మ్.
సో, ఇప్పుడు అలా కాదు. ఏదైనా ఒక చిన్న కామెంట్ విన్నా కూడా అసలు పట్టించుకోను.
హ్మ్.
నవ్వుకుంటూ వెళ్ళిపోతాను. అసల ఎవరు నేనేం పట్టించుకోను. నా బిహేవియర్ అంతా మారిపోయింది. రూడ్‌నెస్ పోయింది. ఎక్కడైనా కనపడితే సాఫ్ట్‌గా మాట్లాడితే సాఫ్ట్‌గా బాగున్నారా? కొంచెం ఏదైనా వేరేగా మాట్లాడినా కూడా అసలు నన్ను కాదన్నట్టు వెళ్ళిపోతున్నాను ఇప్పుడు. ఎందుకంటే మొరిగే కుక్క కరవదు.
అవును.
సో, అట్లాంటి వాళ్ళ కోసం మనం మన టైం వేస్ట్ చేయాలి. ఇప్పుడు నేను ఇంత చేసినా పలానా అంకిత రాజు రోడ్డు మీద బీభత్సం అని రాస్తారు కొంతమంది.
అవును.
ఏమొచ్చింది? నా వల్ల నా కమ్యూనిటీకి ఒక చెడ్డ పేరు రాకూడదు. So, అందుకనే నేను అలాంటి వాళ్ళ గురించి అసలు పట్టించుకోను.
It's true.
నాకు నాకే శత్రువు అన్నట్టు కమ్యూనిటీలో కూడా మాకు మాకే శత్రువులు కూడా ఉంటారు.
హ్మ్.
సో, ఇది కూడా ఉంది.
It's true.
ఒకరు ఎదుగుతున్నప్పుడు చాలా ఆ!
ఎప్పుడన్నా ఫేస్ చేసావా కమ్యూనిటీలో?
చేశాను.
విత్ ఇన్ the community ఎలాంటి
అంటే మా ముందు ఒకలా ఉంటారు. మా తర్వాత దీనికెందుకు ఇంత మంచి హస్బెండు, విడిపోతే బావుండు, పుల్లలేయడము.
హ్మ్. ఆ! ఆ! విడిపోతే బావుండు.
ఆ!
అయ్యో!
ఉన్నారు.
<chuckles>
నేను మన గురించి మంచి ఉంటది, చెడు ఉంటది కాబట్టి మన వాళ్ళలో కూడా కొంతమందున్నారు.
అవును. చెడు ఉంటది. యెస్. అవును.
ఇప్పుడు నా తోటితో పాటు ఉండేవాళ్ళు కూడా కొంతమంది యూట్యూబ్ చేస్తున్నారు. ఈ మధ్య చాలా మంది చేస్తున్నారు కమ్యూనిటీ వాళ్ళు.
అవును. చాలా మంది
సో, తిను ఈ మధ్య కాలంలోనే వచ్చింది. తినకెందుకు 200,000 300,000 సబ్‌స్క్రైబర్స్, ఆ ఫేకా?
హ్మ్.
అసలు ఎలా వచ్చింది?
హ్మ్.
ఇయన్నీ చాలా డిస్క్రిమినేషన్‌గా మాట్లాడడము.
హ్మ్.
నేను ఒకటే చెప్తాను, కమ్యూనిటీకి కమ్యూనిటీయే ఒక ఫౌండేషన్ లాంటిది.
అవును.
సో, మన గురించి మనం ఎప్పుడు హ్యాపీగా ఎదుటి transgender ఎదిగితే సపోర్ట్ చేయాలి.
అవును.
అంతేగాని ఆ transgender తొక్కేస్తే నీ మనోభావాలు నువ్వే తొక్కేసినట్టు. ఒక transgender ఎదిగితే తనకి మొక్కై తను ఎదిగి వృక్షాన్ని ఇస్తది.
అవును.
దాని నుంచి పళ్ళొస్తాయి. సో, అట్లానే మన కమ్యూనిటీలో ఇప్పుడు మీరున్నారు, మీ యాంకర్ కింద ఎదుగుతున్నారు. అట్లా ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ ఉంటే డెఫినెట్‌లీ అందరూ వస్తారు.
Of course.
యూట్యూబే గాని, ఏదైనా కానీ. సో, కమ్యూనిటీలో కూడా ఉన్నాయి ఇలాంటియి.
ఉన్నాయి. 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 నేను కూడా ఫేస్ చేస్తాను.
చూసాను.
ఆఫ్‌కోర్స్ నువ్వు చెప్పింది 100% రియాలిటీ. నేను ఒక క్లారిఫికేషన్ మనం ఇద్దాం ఇప్పుడు. సో, జనాలంటారు ట్రాన్స్ వాళ్ళు, వాళ్ళ అబ్బాయిలు ఇట్లా మారతారు. వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఏం సుఖం వస్తది ఇట్లా అనుకుంటారు. You are the example. Before marriage, before relationship ఉన్నప్పుడు కోపము, బాధ, ఒంటరితనము, స్ట్రెస్.
అవును.
ఆఫ్టర్ మ్యారేజ్ చూడు నువ్వెంత పీస్‌ఫుల్‌గా, ప్రశాంతంగా, బ్యూటిఫుల్‌గా లైఫ్ అనేది.
అవును.
<smacks lips> ఎందుకంటే ఇక్కడ పాయింట్ వచ్చేసి జెండర్‌తో సంబంధం లేదు. ఒంటరితనం ప్రాబ్లమ్.
అవును.
ఒంటరితనం వల్ల బాధ, డిప్రెషను, ఆ పీస్ లేక ఏదో చేస్తాం.
అవమానాలు.
అదే ఒక మనిషికి, ఒక హ్యూమన్ బీయింగ్ ఇంకొక హ్యూమన్ బీయింగ్ తోడుంటే అది హ్యాపీనెస్ వస్తుంది, స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి.
తోడుంటే. అవును.
ఈ సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి.
అవును.
ఒక హగ్ మనలో ఉన్నటువంటి డిప్రెషన్ ని, స్ట్రెస్ ని మొత్తం తీసేస్తుందంట.
అవును.
లైక్ ఇలా ఉంటుంది. కానీ సొసైటీలో మాత్రం మీకెందుకు పెళ్లి, మీకెందుకు తోడు అంటారు.
అవును.
అంటే మేము బాధతో, ఒంటరితనంతో, స్ట్రెస్తో ఎప్పుడు మనం అలా ఉండాల్సిందేనా?
అవును.
సో కాబట్టి ఇలాంటి ఆలోచించి ఇలాంటి క్వశ్చన్స్ ఇచ్చే వాళ్ళకి ఫైనల్ గా మీ ఇద్దరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకు మనకి తోడు అవసరం? ఎందుకు మీరు కూడా చెప్పండి, ఎందుకు ట్రాన్స్ అనే వాళ్ళకి తోడు అవసరం? సొసైటీ ఏ ఏ విధంగా వాళ్ళ ఆలోచనలు మార్చుకోవాలి అనేది ఫైనల్ కన్క్లూజన్ ఇచ్చేస్తే అయిపోతుంది.
యాక్చువల్లీ ట్రాన్స్ ఇలా బిహేవ్ చేయడానికి మామూలుగా హార్ష్ బిహేవ్ చేసిన దానికి కారణం సొసైటీయేనండి.
యా.
మీరు సొసైటీ ఏంటంటే మనం మంచిస్తే మంచి ఖచ్చితంగా వస్తది.
ఎస్.
సో, సొసైటీ ఏంటంటే వీళ్ళని ఇట్లా చూడడం, ఇట్లా ఏదో చాలా వీళ్ళు చాలా డౌన్ టు ఇదని చెప్పేసి అట్లా చూడడం అదని చాలా తప్పు.
ఎస్. అవును.
మీరు మంచి పలకరించండి. ఎందుకు వాళ్ళు మంచి పలకరించరు? మీ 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 ట్రీట్మెంట్ ఇట్లా ఉంది. మీరు ఇట్లా ట్రీట్ చేస్తున్నారు కాబట్టే కదా మేము వాళ్ళు రైజ్ అవుతారు.
అవును.
సరిసమానంగా మీ ఇంట్లో అక్క చెల్లిలా చూడండి. ఎందుకు వాళ్ళు వయసులో పెద్దదనుకోండి అక్కని పిలవండి. నీకు తమ్ముడని ఖచ్చితంగా ఆవిడ పిలుస్తది. ఏరా గీరా అని ఎందుకంటది?
అవును. It's true.
కాబట్టి సొసైటీ వల్లనే వాళ్ళు ఇట్లా మారారు. కారణం సొసైటీదే తప్పు. ఖచ్చితంగా.
ఒంటరితనం అనేది ఖచ్చితంగా మనకి ఒక స్ట్రెస్ లెవెల్స్ మీరన్నారు ఒక సైంటిఫిక్ రీజన్ హగ్ ఇస్తే డెఫినెట్‌లీ. మనం ఎలా ఉన్నామో అపోజిట్ పర్సన్ మన మిర్రర్‌లో అలాగే కనపడతాం.
Yes.
Society మనకి వ్యతిరేకంగా ఉంటుంది కాబట్టి అదే సొసైటీ మీద మనకు కోపమొస్తుంది.
అవును.
అదే గనక థర్డ్ జెండర్ అనే ఒక పర్సన్ ఉన్నారు. వాళ్ళకి హక్కులున్నాయి ఈ రోజుల్లో. వీళ్ళు మనుషులే. వీళ్ళకి ఒక పర్సనల్ లైఫ్ ఉంటది. ఎవరు ఇప్పుడు ఒక అబ్బాయికి చీర కడితే కట్టించుకుంటాడా?
కట్టించుకోడు.
కావాలని ఎవరు మారరు.
మారరు. అవును.
ఎందుకంటే ఇన్ని ఇన్ని మాటలన్నా గూడా మనము అలా తుడుచుకుని వెళ్తున్నామంటే అది మనకిష్టం.
అవును.
దేవుడు చేసిన సృష్టి ఇది.
అవును.
దీన్ని ఎవ్వరు ఆపలేరు.
అవును.
ఎందుకు? అదే అలా చేంజెస్ రావడానికి మనకి ఒక తోడు కావాలి అని మనకి ఉంటది. అలాంటి తోడు లేక ఇలాంటి మాటలయినప్పుడు అగ్రెసివ్ అనేది అవుతూ ఉంటాము. అది కనపడదు. ఇప్పుడు ఒక షో కావాలి. దాని ఎనకాల ప్రొడ్యూసర్స్ గాని, డైరెక్షన్స్ గాని, ఆ త్రూ టీమ్ మొత్తం కావాలి. అలా ముందు కనపడే వాళ్ళే ఉంటారు. యాస్ ఎట్ మనం కూడా అంతే. ఈ transgender కనపడతది గానీ ఎనకాల సొసైటీలో ఉన్న జనాలు కనపడరు.
కనపడరు.
వాళ్ళు ఎన్నో మాటలు అంటారు. మీరు ఎందుకు సర్జరీలు చేయించుకుంటున్నారంటే మాకున్న ఫీలింగ్స్ అలాంటివి. మేమేమి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని 4 రోజులు ఉంచుకుని, లేకపోతే తిరిగి వదిలేసి, ప్రెగ్నెన్సీలు చేసి, పిల్లల్ని కనేసి వదిలేసి అలాంటి జీవితాలు మాయి కాదు.
అవును.
మేము ఒక ఆడదానిలా బ్రతకాలనుకుంటున్నాం. మేము ఆడదానిలానే బ్రతుకుతాం. మీరు ఎన్నన్నా అనుకోండి అని ముందుకెళ్ళిపోతూ ఫ్యామిలీ సపోర్టు, ఇలాంటి ఫ్రెండ్స్ సపోర్టు, ఒక హస్బెండే ఉండాలని కాదు.
ఎస్.
ఒక ఫ్రెండ్ సపోర్ట్ ఉండొచ్చు, ఒక సిస్టర్ సపోర్ట్ ఉండొచ్చు, ఒక ఫ్యామిలీ సపోర్ట్ ఉండొచ్చు, సొసైటీలో ఒక వెల్ విషర్ కూడా ఉండొచ్చు.
అవును.
అలాంటి సపోర్ట్ ఉన్నా కూడా మాకు చాలు. ఒక తోడు కోసమే మేము మారలేదు. మాకు తెలుసు మేము మారినప్పుడు మా జీవితం ఇంతే అని.
ఆ జీవితాన్ని అగత్పాతాళానికి తొక్కేసి దాన్ని లోపలికంట ఇంకా తొక్కేస్తే మేము చచ్చిపోవాల్సిందే. సో సొసైటీ ఎంకరేజ్ చేయండి, మేము ఉన్నామని మమ్మల్ని ఒక అక్కలాగా, చెల్లిలాగా, ఒక తల్లిలాగా మీరు ఆదరిస్తే డెఫినెట్లీ మమ్మల్ని ఒక వేశ్య, ఒక బొమ్మ వాడుకుని వదిలేయడం గురించి వదిలేసి మీ అక్కకి ఇలా జరిగితే ఎలా ఉంటుంది, మీ చెల్లికి ఎలా జరిగితే ఎలా ఉంటుంది అని సపోర్ట్ చేస్తే డెఫినెట్లీ మేము తోడు కూడా అవసరంలా, ఈ ఫీలింగ్తోనే హ్యాపీగా బ్రతికేస్తాం మేము. నాకు తెలిసినంత వరకు Society అనేది చాలా చేంజ్ అయ్యి మమ్మల్ని మీలో కలుపుకోండి.
It's true. It's true. Yes. అవును.
మేము కూడా జనస్రవంతిలో కలిసిపోతాం. మాకు ఇంకా ఉద్యోగ అవకాశాలు, జాబ్స్, మా తోడు ఏదో ఒకటి వస్తుంది.
యెస్. అవును.
బెగ్గింగే మేము ఎందుకు ఎంచుకుంటాం? మాకేం అవసరం? మీ దగ్గర అడుక్కోవాల్సిన అవసరం మాకు ఎందుకు వస్తుంది?
ఆపర్చునిటీస్ లేక. అవును.
ఇప్పుడు నాకు ఒక సపోర్ట్ వచ్చి మా ఆయన ఒక యూట్యూబర్గా నన్ను నిలబెట్టారు. అలాగే ఒక ఫ్యామిలీలో చిన్నప్పుడే ఇలా మారుతారు, ఇలా ఉన్నారు అని అనుకున్నప్పుడు వాళ్ళు ఒక జెండర్లో థర్డ్ జెండర్ అని రాయండి, వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వండి, ఎంఎన్సీలో మంచి మంచి జాబ్లు వస్తాయి.
అవును.
ఎందుకు రావు?
అవును.
ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్.
ఆ!
తర్వాత సొసైటీ, తర్వాత మన బిల్డప్, మనం ఎలా ఉండాలి అనేది మన growth.
అవును. Yes. It's true.
So
I hope రానున్న రోజుల్లో మనకి కూడా మార్పొస్తది.
definitely, definitely,
అందరం ఈక్వాలిటీతో బ్రతుకుదామని కోరుకుంటున్నాను.
definitely అమ్మా.
So thank you so much both of you. Me ఇద్దరు looking made for each
Thank you.
<giggles>
other.
Thank you. Thank
So మీరు ఇంకా ఉన్నత స్థానానికి ఎదగాలని, ఇప్పుడు భార్యాభర్తలు అయ్యారు, త్వరలో తల్లిదండ్రులు కూడా కాబోతున్నారు.
అవును.
సో మీ మీ జీవితం ఇంకా సుఖ సంతోషాలతో హ్యాపీగా ముందుకెళ్ళాలని మా ఛానల్ త్రూ, మా ప్రేక్షకుల త్రూ మేము కోరుకుంటున్నాము. So thank you so much for your valuable time.
thank you అండి.
Thank you, thank you so much. Hit TV కి నేను చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే పాపం చాలా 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 పేషెన్సీతో మమ్మల్ని ఇలా ఇంటర్వ్యూ చేయడము, మా వల్ల 10 మందికి మీరు ఒక మంచి మెసేజ్ని ఇవ్వడము నాకు చాలా హ్యాపీ అయ్యింది. ఇక్కడ వరకు రావడము Hit TV కి ధన్యవాదాలు. ఎంటైర్ త్రూ టీమ్కి నా ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలాగే నా ప్రేక్షకులకి, నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. ఈరోజు నేను ఇంత హ్యాపీగా ఉన్నానంటే యాజ్ ఎ యూట్యూబర్గా నేను ఎక్కడికైనా వెళ్తే ఒక యూట్యూబర్గా చెప్పుకుంటున్నాను అంటే నా సబ్స్క్రైబర్స్ వాళ్ళు బాగుండాలి, వాళ్ళలో మేము కూడా ఉండాలి అంకితరాజ్ అని మనస్ఫూర్తి కోరుకుంటూ Hit TV కి thank you.
Thank you.
చూసారు కదండి, ఈరోజు మన లైఫ్ is beautiful ప్రోగ్రాంలో అంకిత రాజుల బ్యూటిఫుల్ లవ్ జర్నీని. సో చాలామందికి సొసైటీకి ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నారు, ఒక ప్రేమకి ప్రతిరూపంగా, ప్రేమకు మారుపేరుగా వాళ్ళు ఉన్నారనమాట. సో చూడండి, మీ కామెంట్స్, బ్యూటిఫుల్ కామెంట్స్ని కూడా మాకు తెలియచేయండి. సో స్టే ట్యూన్, మరొక లైఫ్ is beautiful ప్రోగ్రాంలో మరొక గెస్ట్తో మీ ముందుకు వస్తాను. Stay tune.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.